ఐడి కార్డు ఏదంటున్నా, తెచ్చుకోలేదా మీరు? మీ ఐడి కార్డు తెచ్చుకోలేదా మీరు? మీ ఐడి కార్డు తెచ్చుకున్నారా లేదా మీరు? అసలు ఏది ఇదేది? మీ ఐడి కార్డు ఏది? మీ ఐడి కార్డు ఎక్కడిది? ఏది చూపించండి, మీ ఐడి కార్డు చూపించండి. మీ ఐడి కార్డు చూపిస్తారా లేదా? చూపించండి. నువ్వు గమనరా. మీ ఐడి కార్డు చూపించండి సార్. మేమేమేం అడగట్లే. మీ ఐడి కార్డు మీరు పోలింగ్ బందోబస్తుకు వచ్చినప్పుడు ఏపీపీ అని పెట్టుకొని ఉన్నారు కదా, పోలీస్ అని చెప్పేసి, మీ ఐడి కార్డు ఒక్కసారి చూపిస్తారా లేదా? మీరు చూపిస్తారా లేదా? మీ ఐడి కార్డు చూపిస్తారా లేదా? ఇదే నేను అడుగుతున్నా. ఇదే డైరెక్ట్ ఎస్పీకి పెడుతున్నా నేను. ఇదే నేను ఎస్పీకి పెడుతున్నాను. మీ ఐడి కార్డు, మీ బ్యాడ్జి ఇది చూపించండి. ఏమన్నా ఉందా చెప్పండి. మీ బ్యాడ్జ్ గాని మీ ఐడి కార్డు గాని చూపిస్తారా లేదా? అడిగా చెప్తారా లేదా మీరు చెప్పండి.
చెప్పండి సార్, మీ సమాధానం చెప్పండి.
సమాధానం చెప్పండి.
అయిపోద్ది కదా, ఐడి కార్డు ఉందా లేదా సమాధానం చెప్పు.
అయిపోద్ది కదా. ఐడి కార్డు లేకుండా వస్తారా? బ్యాడ్జ్ లేకుండా వస్తారా? ఒక పోలింగ్ డ్యూటీకి వచ్చేటప్పుడు మీరు ఎట్లా వచ్చారు? మీ అయితే ఏపీపీ ఇది కూడా ఉంది ముద్ర. అసలు మీ పేరేం పేరు చెప్పండి. ఏది పాస్పోర్ట్ ఒకసారి చూపించండి. మీ పేరు చెప్పండి. మీ పేరు చెప్పండి. మీ పేరు చెప్తారా లేదా? మీ పేరు చెప్పండి సార్. అసలు మీ పేరేంటి? మీరు ఎట్లా వస్తారు?